ఇది మా ఊరు చిన్నవాళ్ట ప్రతి సంవత్సరం లాగానే కనకమ్మ తల్లి పండగ వచ్చింది కానీ ఈసారి ఈ పండగ కేవలం జాతర కాదు ఒక జ్ఞాపకం అయ్యింది ఒక కథ అయ్యింది ఒక రాజు అనే భక్తుడు ఆ రోజు అతని జీవితం మారిపోయింది అమ్మ ముందు మోగిన ఆ కళ్ళలో ప్రేమ భక్తి రెండు ఉన్నాయి ఇది తల్లి తలుపులు తెరిచిన రోజు కాదు తల్లి స్వయంగా బయటికి వచ్చి తన భక్తుడిని రక్షించిన రోజు వినండి ఒకే ఒక్కసారిగా జరిగిన కథ కానీ ఎప్పటికీ మరవలేని కథ సరే బావని నేను కరం చేయడానికి ఇంటికి వెళ్తాను భవానీ టైం ఎంతో చూసారా పన్నెండు అవుతుంది ఇప్పుడు వెళ్తారా లేదు బాబానీ మాత కైన్కారం చేశారు అందుకే ఇంటికి వెళ్తా సరే బాబాని బేగా వెళ్ళరండి అగందా మమ్మల్ని నాకు ముమ్ములు పోలేదా అందుకే నిన్న వేరే మొన్న ఎక్కువ మాట్లాడతామంటు నన్ను సరిపో ఎక్కువ మాట్లాడతామంటా పెళ్ళిస్తుంటే పలక్షంటే వెళ్ళిపోతున్నావు ఇతరా ఇతరాయిట్ నీ టైం అప్పుడు ఇక్కడేం నేను ఇంటికి వెళ్తున్నా బాబు ఏరా లేరా ఏమన్నా తాగేవా నువ్వు అయ్యో అలా అలవట్లేవు బాగుండీ నేను దీక్షలో ఉన్నాను రేట్రా ఏ డేక్సా కనకమ్మ తల్లి మాలలో ఉంది కనకమ్మ తల్లి మాలా సరేలే కానీ ఎంతకంత చేతిలో పెట్టి వెళ్ళిపో మా వాళ్ళకి కొంచెం వేయడానికి లేవంటే అలా చూస్తున్నా డబ్బులు లేవు చూడు ఎంత ఉన్నా చూడు వస్తారు డబ్బులు లేవా డబ్బులు లేవా ఏ డబ్బులు లేవా

గంగమ్మ అమ్మా తల్లీ ఏయ్ తల్లీ మన పోయి అమ్మా नन्दित मेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्रशिरोनिवासिनि विष्णुविलासिनि भगवति हे सिद्धिकण्डुकुटुम्बिष्णुरिकुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि నువ్వేండి నువ్వేంటమ్మా ఈ టైంలో ఇక్కడ ఇక్కడ ఉన్నారు ఇంటికి వెళ్ళిపో ముందు మీరు వెళ్ళండి తర్వాత నేను వెళ్తాను అమ్మా ఈ నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా నువ్వే కదా బావాని నన్ను అని పిలిచావు అమ్మా సరే మీరు జాగ్రత్త మీరు జాగ్రత్తగా వెళ్ళండి కానీ మాత్రం చూడద్దు సరే అమ్మా అవును నన్ను ఎందుకు వెనక తిరిగి చూడొద్దని చెప్పింది ఆ తల్లి ఆపేదే భవన్ ఇక్కడ పసుపు రంగు లంగాబిన్ వేసుకుని పాపలు మీరు ఏమి చూసా అదే బాబా అని ఈ టైంలో ఇక్కడ చిన్న అందరూ ఎక్కడ కనిపిస్తారు ఎక్కడ ఉంటారు అసలు అదే అలగడుగుతున్నారు ఏమైంది అసలు భవని మిమ్మల్ని కాపాడింది సాక్షాత్ ఆ కనకమ్మలక్ష్మి అమ్మవారి తల్లి అమ్మా నువ్వా నన్ను కాపాడింది అమ్మా నీ రుణం ఏమిచ్చి తీసుకోవాలమ్మా తల్లి నన్ను రక్షించావు నా ధైర్యాన్ని తిరిగిచ్చావు నేను నీ పుత్రుడిగా నిలుస్తాను నీ అడుగుజాడల్లో నడిచే ప్రతి అడుగు న్యాయం కోసం ధర్మం కోసం ఉంటుంది నన్ను నమ్మిన వాళ్ళని ఎవరూ హాని చేయలేరు న్యాయం కోసం నేను మీ కనకమ్మ తల్లిగా ఏదో ఒక రూపంలో ప్రత్యక్షం అవుతాను ఎప్పుడు నీకు ఏ ఆపద వచ్చినా నేను నీ నీడలా నీ వెంటే ఉంటాను ధైర్యంగా వెళ్ళు చిన్న వాళ్టల్లో కనకమ్మ తల్లి ఒక పండగ కాదు ఆమె యొక్క నమ్మకం ఒక ఆశ్రయం ఇట్లు మీ వెంకీ